Hi hello నమస్తే, welcome to my YouTube channel. Guntur Kaaram చూసా సినిమా. ఒకటే మాట, త్రివిక్రమ్ గారి డైలాగ్ ఉంది కదా, ఆ ఒక్క మాట విన్న తర్వాత జేబులో చేతులు పెట్టేసుకొని ఏం మాట్లాడకుండా జేబులో చేతులు పెట్టుకొని వెళ్ళిపోయినాను అంటారు చూసినా. కానీ ఆ సినిమా చూసిన తర్వాత నెత్తి మీద చేతులు పెట్టుకొని పోవాలి, అట్లుంది సినిమా. సింపుల్గా చెప్తా, సినిమా ఎలా ఉందంటే, ఇప్పుడు ఒక కేజీ మటను వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకుంటాం భయ్యా. దానికి మసాలా, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అన్ని రకాల మసాలాలు వేసి వండిన తర్వాతే ఆ మటన్కి అంత కాస్ట్ పెట్టుకున్న అన్ని రకాల ఐటమ్స్ అందులో వేస్తేనే దానికి ఒక టేస్ట్ వస్తుంది. అప్పుడు మనం వెయ్యి రూపాయలు పెట్టి కొన్న మటన్కి న్యాయం చేస్తాం, కరెక్ట్గా పర్ఫెక్ట్గా తింటాం. కానీ ఇక్కడ ఏం జరగల, వెయ్యి రూపాయలు పెట్టి మటన్ కొన్నాం, కానీ ఎట్లా వండినాం, కంచుళ్ళు వేసేసినాం, అల్లం వేయలే, ఎల్లి పేస్ట్ అల్లం వేయలేదు, ఎల్లిపాయ పేస్ట్ వేయలేదు, ఉల్లిగడ్డలు వేయలే, పచ్చిమిర్చి వేయలే, కారం వేయలే, ఏం వేయలే భయ. ఏదో అట్లా నూనె వేసేసి గిరిగిర తిప్పేసి ఏమంటారు నీళ్ళలో ఉడకబెట్టి ఆయిల్ వేసి తిప్పేసి లట్టుకుని తినేసినాం. టేస్ట్ ఎట్లుంటుంది ఎట్లుంటుంది టేస్ట్? బాగోదు కదా, బాగోదు. గుంటూరు కారం కూడా అట్లనే ఉంది భయ్యా. ఆ హీరోయిన్ ఎందుకున్నారో, ఆ డ్యాన్స్ ఏందో, సరే డ్యాన్స్ పక్కన పెడితే, కానీ మహేష్ బాబు గారి క్యారెక్టర్, Mahesh Babu acting wise ఆయన బిందాస్. కానీ అంత ఓర్తున్న మహేష్ బాబు గారిని పెట్టి ఇలాంటి సినిమా తీయటం, అందులో ఏం చెప్పాలి అసలు సినిమా గురించి, నిజంగా తలనొస్తుంది. ఇక పిచ్చి మహేష్ బాబు ఫ్యాన్స్ అంటే వెళ్ళి ఒకసారి చూసి రావచ్చు అంతే. మహేష్ బాబు గారిని ఒక్కరిని ఊహించుకుని ఆ సినిమాలో ఆయనే చూసుకుంటా స్క్రీన్ వైపు సినిమా చూడాలి అంతే. ఏముండవా త్రివిక్రమ్ గారు ఇలాంటి సినిమా తీస్తారంటే ఇక నాకు ఏమంటారు అంతే. ఇక ఎట్లుందంటే ఒక పెద్ద హీరో, పెద్ద డైరెక్టరు, ఇక అందులో స్టోరీ గీరీ ఏం అవసరం లేదు, కావాల్సినవి అన్నీ ఏం అవసరం లేదు. ఆగా ఇంత బడ్జెట్ ఇంత అని చెప్తాం, పటక్కన సినిమా రిలీజ్ చేసి పడేయటం, మన మీద పడేయటం. మనమేమో ఎందుకు సారీ మహేష్ బాబు గారు ఫ్యాన్స్ అట్ అవ్వద్దు, ఎందుకంటే రియల్ ఫ్యాక్ట్ చెప్తాను. నేను మామూలుగా అయితే రివ్యూ చెప్పను, సినిమా బాగున్నా బాగాలేకపోయినా. అంటే కొన్ని ట్రైలర్స్ గురించి నాకు నచ్చితే వాటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్, ఇలా నాకు ఇలా అనిపించింది, నాకు ఇలా బాగుంది అని చెప్తా. దరిద్రంగా ఉంది, బాగలేదు అదని ఏం రివ్యూ చెప్పను. ఈ సినిమా కూడా మహా దరిద్రంగా ఉందని నేనేం చెప్పను. కాకపోతే ఏంటంటే అంత పెద్ద హీరో మహేష్ బాబు గారిని మళ్ళీ ప్లస్ అంత పెద్ద డైరెక్టర్ త్రివిక్రమ్ గారు త్రివిక్రమ్ గారు మాటల మాంత్రికుడు, ఇలాంటి సినిమా తీయడం అనేది ఆశ్చర్యం వేసింది నాకు.
అంటే అంటే పెద్ద హీరోని పెడితే ఏం అవసరం లేదేమో, నవ్వుతుంది నాకైతే. హనుమాన్ హనుమాన్ ఎక్సలెంట్ ఉంది సినిమా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ప్రభాస్ గారితో తీసిన ఆదిపురుష్ సినిమా ఎట్లుంది? వంద కోట్ ఐదు వందల కోట్ల బడ్జెట్ అన్నారు, మూడు వందల కోట్ల బడ్జెట్, ఐదు వందల కోట్ల బడ్జెట్ బడ్జెట్ అంటున్నారు. కానీ అందులో గ్రాఫిక్ వాల్యూ ఏమైనా ఉందా? యానిమేషన్ వాల్యూ ఏమైనా ఉందా? సరే వేరే ట్రాక్ వెళ్ళిపోతుంది. కానీ చిన్న డైరెక్టర్లు మాత్రం చాలా పట్టుదలతో ఆ స్క్రిప్ట్ని, కథని అన్నిటిని నమ్ముకొని అన్నీ సమపాళ్ళుగా పెట్టి సినిమాలు తీస్తున్నారు, హిట్ అవుతున్నారు. ఈరోజు పెద్ద సినిమా చిన్న సినిమా అంటానికి లేకుండా అయిపోయే ఛాన్స్ వచ్చేసింది. పెద్ద సినిమా అంటే పెద్ద హీరో ఏది తీసినా చూసేస్తారులే అనే ఫీలింగ్లో కొంతమంది డైరెక్టర్ అట్లే తీసేస్తున్నారు, ఫెయిల్ అయిపోతున్నారు. ముందు స్ట్రాంగ్గా స్టోరీ ఉండాలి, స్క్రీన్ ప్లే, ఇవన్నీ ఉంటే అన్ని క్యారెక్టరైజేషన్ మంచిగా చూసుకుంటూ పోతే సినిమా హిట్ అవుతుంది. కానీ ఇక పెద్ద హీరో కదా, ఇక స్టోరీ ఏం అవసరం లేదు, ఇక ఎట్లా పడితే అట్లా తీసేసి ఇట్లా థియేటర్లో పడేస్తే రిలీజ్ చేసేస్తే అయిపోతుంది అనే ఫీలింగ్తో వాళ్ళు అట్లా చేస్తున్నట్టున్నారు. అయితే నాకైతే ఒక రకంగా నాకెందుకే రివ్యూ చెప్పబుద్దిగా లేక, ఎందుకంటే నా ఒపీనియన్ చెప్పబుద్ది అయింది. ఎందుకంటే నేను సినిమా చూసిన తర్వాత ఏదో నాదొక యూట్యూబ్ ఛానల్ కాబట్టి, నేను ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాబట్టి, ఇది ఒకటి పార్ట్ ఆఫ్ కాబట్టి చెప్దామనే ఉద్దేశంతో ఇది చెప్తున్నాను. ఎవరైనా హట్ అయితే మాత్రం సారీ, ఎందుకంటే నాకు సినిమా అయితే నచ్చలేదు. కాస్త కూస్త నచ్చొచ్చు కానీ అసలు ఓన్లీ ఒక్క మహేష్ బాబు గారి గురించి ఒక్కసారి, అది కూడా ఒక్కసారి చూడవచ్చు కాదు, ఏదో బలవంతంగా, అంతకు మించి అయితే ఏమనిపించదు సినిమాలో. గుంటూరు కారం అంటే వేసుకోగానే ఘాటు ఉండాలి, కానీ సప్పగా ఏ అసలు ఏం లేదు సినిమాలో. సారీ, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే మాత్రం I'm so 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 sorry. ఇది అంటే ప్రొఫెషనల్గా రివ్యూ చెప్తున్నా నా ఉద్దేశం కాదు, కానీ నాకు తోచిన నా ఒపీనియన్ ఈ సినిమా మీద చెప్తున్నా. అన్ని సినిమాలకు అలా చెప్తానని, ఈ సినిమాకి అలా చెప్తానని కాదు. నాకు ఏమనిపిస్తే నాకు చెప్పాలనుకుంటే ఆ సినిమా గురించి మాత్రమే చెప్తాను, అంతేగాని ప్రతి సినిమాకి చెప్పాలనే లేదు. ఓకేనా? Thank you so much, bye.